Welcome to DY news.
త్రిబుల్ ఆర్ఆర్ మాకు వద్దు, పూడూరు మాకు ముద్దు. vikarabad జిల్లా పరిగి డివిజన్ పరిధిలోని పూడూరు మండల పరిధిలో త్రిబుల్ ఆర్ఆర్ మాకు వద్దు, పూడూరు మాకు ముద్దు అని పూడూరు గ్రామ పంచాయతీ ఆఫీస్ నుండి ప్రధాన కూడలి వరకు ర్యాలీగా వచ్చి అంబేద్కర్ విగ్రహానికి మెమరాండం ఇచ్చారు. అదేవిధంగా బాబు జగ్జీవన్ రావు అంబేద్కర్ విగ్రహాల ముందు పూడూరు రైతులు వారి వారి సమస్యలపైన మాట్లాడుతూ ఏ ఒక్క రైతుకు కూడా 5 ఎకరాలు, 10 ఎకరాలు, 2 ఎకరాలు ఉన్నాయి తప్ప ఎలాంటి భూస్వాములు లేరు. మా పూడూరు పరిధిలో త్రిబుల్ ఆర్ఆర్ మాకు వద్దు అని నినాదాలు చేశారు. అదేవిధంగా 2025 సెప్టెంబర్ 8న కలెక్టరేట్ను ముట్టడిస్తామని పూడూరు గ్రామ ప్రజలు, రైతులు అందరూ కలిసి వెళ్లాలని ఆవేదన వ్యక్తం చేశారు.
RR వద్దు, మా భూములు మాకు, మా భూములు మాకు. RR వద్దు, RR వద్దు, RR వద్దు, మా భూములు మాకు, మా భూములు మాకు. RR వద్దు.
లెటర్ ఇస్తాం, కలెక్టర్ గారికి ఇస్తాం, కాలిస్తే జన దిగ్బంధం చేస్తాం, రోడ్లు దిగ్బంధం చేస్తాం, ఎమ్మెల్యే గారిని కలుస్తాం, ఎమ్మెల్యే గారి ద్వారా కూడా ముందుకెళ్తాం, ఎంపీ గారిని కలుస్తాం, మినిస్టర్ని కలుస్తాం, ఆర్ఎండ్బి మినిస్టర్ని అందరినీ కలిసి పూడూరు రైతులందరూ ఐక్యమత్యతతో పూడూరు గ్రామ ప్రజలు, పెద్దలు అందరూ కలిసి కూడా దీన్ని అడ్డుకుంటామని సభ అందరికీ తెలియజేస్తున్నాం. అందరు తెలుసుకునాలి, వాళ్ళు కూడా గవర్నమెంట్ కూడా తెలుసుకునాలి. ఇక్కడ నష్టం జరుగుతున్నది రైతులకు, అన్నం పెట్టే రైతులను కొంప ముంచే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మా పూడూరు భూములను తీసుకోవద్దు. మేము ఇవ్వడానికి రెడీ లేము, ప్రాణాలైనా ఇస్తాం రైతులు, కానీ మా భూములను ఇవ్వం.
నా పేరు అంజతు. మాకున్నది ఎకరన్నర భూమి. దాంట్లో ఉన్నాం మేము నలుగురం. నలుగురికి మేము దాని మీదనే ఆధారపడి బతికేది ఉన్నది మాకు. వేరేది ఏది తోవలేదు మాకు. మళ్ళీ రింగ్ రోడ్ వచ్చినాక మాకు వేరే దారి లేదు. ఎటు పోవాలి ఏం పోవాలి అర్థమైతలేదు. ఈ పెద్ద విషయం విన్నాక మాకు 4 రోజుల నుంచి నిద్ర లేదు, నిద్ర కూడా లేదు. పండుకోవాలంటే కూడా కలలాగా వస్తున్నది. అది మేము ఎట్లా బతకాలి, ఎక్కడ పోవాలి అర్థమవుతలేదు. దయచేసి ఈ రోడ్ మాకు వద్దని కోరుకుంటున్నాం. Ring road.
అంతేనా, ఇంకేమన్నా విషయాలు?
సార్.
మునీరుద్దీన్, కోడూరు గ్రామం. నాది 5 ఎకరాల పొలము. నాకు ముగ్గురు కుమారులు. నా జీవితం అంతా ఈ పొలం పైన, వేరే ఆధారం ఏమీ లేదు. వ్యవసాయం చేసుకుంటూ, 4 బర్రెలు మేపుకుంటూ, పాలు పిండుకుంటూ, మా తాత ముత్తాతల సంధి మేము ఇక్కడనే ఉండి వ్యవసాయం చేసుకొని మా జీవనాధారం వ్యవసాయమే. ఇటువంటి రోడ్లు, ఇటువంటి పనులు మాకు వద్దు. మా పొలం మాకు ఉండాలి. మా జీవనాధారం పోతుంది. ఈ మాట విన్నప్పటి సంధి రాత్రి పగలు నిద్ర లేదు. మాట్లాడడానికి మాకు ఎక్కడ తోస్తలేదు. ఆహారం కూడా తింటలేము. మాకు ఈ రోడ్డు వద్దు.
ఆఖరికి పురుగుల మందు తాగి మా కుటుంబం చనిపోయేటట్లు అయిపోయింది. పరిస్థితులు అట్లా చేసిండ్రు మొత్తం మా పూడూరు ప్రజలు. అది 59 సర్వే నంబర్లు మొత్తం ఒకరొకరికి ఒకరు.
అన్నట్టు అక్కడ నేవీ హాఫ్ కిలోమీటరు ఇది కూడా ఊరికి ఆనుకొని వస్తుంది. మాకు ఉన్నదల్లా మొత్తం కొడితే 500 నుంచి 600 ఎకరాలు పట్టాల్యాండు. ఆ పట్టాల్యాండ్లోకి వెళ్ళి 59 సర్వే నంబర్లు పోతున్నాయి. అందులో బాధ్యులు మాత్రం 250 మంది. అటువంటి 250 మందికి అర్ధ ఎకరా, పావు ఎకరా, ఒక ఎకరా, 5 ఎకరాలు ఉన్న సర్వే నంబరు పట్టేదారు ఒక్కడు కూడా లేడు. మాకు ఉన్నదల్లా మొత్తం కొడితే ఊరెనకాల పోతే ఊరు పక్కల పోతే లావుని పట్టానే, అక్కడ రోడ్ దాటితే ఏమో మొత్తము వేరే ఊరు వాళ్ళకు ఉంది, అమ్ముడు పోయింది. మాకు ఉన్నదల్లా మొత్తము 400 నుంచి 500 ఎకరాలకి వెళ్ళి ఇప్పుడు 200 నుంచి 300 ఎకరాలు పోయే అవకాశం ఉంది. మా పంట భూమి అటువంటి పంట భూమిలోకి వెళ్ళి రీజనల్ రోడ్డు వద్దు అని భావిస్తున్నాము, వద్దు కూడా. ఎందుకంటే మాకు ఉన్నదే జీవితం, దాని మీదకెళ్ళే చాలామంది రైతులు రోడ్డు పాలవుతారు. కాబట్టి ఈ రోడ్డు ఇంతకుముందు మామిడిపల్లి దిక్కెళ్ళి కానీ అక్కడికి వెళ్ళి కానీ సర్వే చేసి కడీలు వాతి నిన్నారు, రాళ్ళు వాతి నిన్నారు. అక్కడికి వెళ్ళి వేసుకుంటే అక్కడ పెద్ద పెద్ద భూములు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి లాభం కలుగును. మాకైతే ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి రోడ్డు వద్దు, మాకున్న అర్ధ ఎకరాల రోడ్డు వద్దు, మాకు పూడూరే ముద్దు అని నినాదంతో రేపు పొద్దుగాల 9 గంటలకు కలెక్టరేట్కి ధర్నా గురించి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ కూడా గ్రామస్తులు కానీ మండల స్థాయి నుంచి కానీ అందరూ రీజనల్ రోడ్డు బాధితులు అందరూ కూడా రైతులు వస్తారు. రేపు పొద్దుగాల 9 గంటలకు అందరం పూడూరు గ్రామం నుంచి బయలుదేరుతామని కోరుకుంటూ ముగిస్తాం.
రింగ్ రోడ్డు జేఏసీ ఈరోజు పూడూరు గ్రామంలో నిర్వహించుకోవడం జరిగింది. కాబట్టి ఈ జేఏసీ ఆధ్వర్యంలో రైతులందరూ కూడా ఏడికి వెళ్ళాలన్నా ఏ సమావేశం చేయాలన్నా రైతుల భూములను కాపాడడానికే ఈ జేఏసీ నిర్వహించడం జరిగింది. కాబట్టి రేపు ఉదయం మన vikarabad కలెక్టరేట్కు వెళ్ళాలి, అట్లనే హైదరాబాద్ వెళ్ళాలి. కాబట్టి మనం ఒక్కటే నిదానం, రైతులు అందరూ కోరుకునే దగ్గరే మాకు రింగ్ రోడ్ వద్దు, పూడూరు మండలనే రింగ్ రోడ్ వద్దు. మీరు ఏదైతే ఫస్ట్ అయితే ఏదైతే శాంక్షన్ చేసారో ఆ విధంగా అక్కడ దూరం చేవల దిక్కు వేసుకోవాలని ఇక్కడ పూడూరు మండల రైతులందరూ కూడా కోరుకుంటున్నారు. ఈ రింగ్ రోడ్ తోటి రైతులు ఏదైతే దేశానికి అన్నం పెట్టే ముఖ్యంగా రైతులే పాడవుతుర్రు, వరి పండించే రైతులే పాడవుతుర్రు. సారవంతమైన భూములు ఎండాకాలం వానాకాలం అనుకో రోజు సంవత్సరానికి 3 పంటలు అంటే రైతులు కూరగాయలు అంటే రైతుల భూములే పోతున్నాయి. కాబట్టి పూడూరు మండల మొత్తం ఏ గ్రామంలోకి కూడా ఈ రోడ్డు పోవద్దని మండలం నుంచి ప్రజలంతా కూడా ముక్తకంఠంతో రేపు కలెక్టరేట్కి వస్తారు, హైదరాబాద్ వస్తారు. కాబట్టి ఈ రోడ్డును ఏదైతే కావలిస్తే బీజాపూర్ హైవే రోడ్డుకు 100 మీటర్ల రోడ్డు ఇప్పుడు వేసిన మూడు లైన్ల రోడ్డు కాకుండా మళ్ళీ 6 లైన్ల రోడ్డు చేస్తామని ఏదైతే రోడ్డు సేకరించారో కావాలిస్తే ఆ రోడ్లో వేసుకోండి, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటే. కానీ రింగ్ రోడ్ మాత్రం వద్దు. రింగ్ రోడ్ ఇంతకుముందు అప్ప చౌరసా కాంచి వెళ్ళి వేల మంది రైతులు రోడ్ల వాళ్ళు పడ్డారు. వాళ్ళు బతకనీకి లేదు. హోటల్లో పొంటి కంపెనీలో ఇప్పుడు జీతాలు చేసుకొని బతుకుతున్నారు. రేపు పొద్దుగాల పూడూరులో కూడా ఈ రోడ్డు పడితే చాలా మంది రైతుల పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. అర్ధ ఎకరా, 2 ఎకరా, అర్ధ ఎకరా 2 గుంటల కాంచి వెళ్ళి మాట 2-3 ఎకరాల భూములే ఉన్నాయి పూడూరు మండల గ్రామంలో మొత్తం. కాబట్టి వీళ్ళకి అందరం కలిసి ఈ రోడ్డును వ్యతిరేకిస్తున్నాం. ఈ రోడ్డు గురించి ఇంతకుముందు జేసీ అధ్యక్షుడు చెప్పినట్టు ప్రాణాలను అర్పిస్తాం, ప్రాణాలు కూడా ఇంకేమైనా ఏని కూడా రెడీ ఉన్నారు. కాబట్టి ఈ రోడ్డు వద్దని పూడూరు మండల రైతుల తరఫున మేము కూడా కోరుకుంటున్నాం.
30 మీటర్లు RRR ring regional ring rail కూడా వస్తుంది. వచ్చినప్పుడు మన గ్రామానికి మొత్తానికి అటాచ్ అవుతుంది. అయినప్పుడు మన గ్రామం అనేది ఏం కనపడకుండా పోతుంది. ఈ RRR regional ring road ఏదైతే ఉందో 15 నుంచి 20 మీటర్ల హైట్లో పోతుంది. కాబట్టి మన గ్రామానికే ముప్పు. భూములు రైతులు ఇవ్వడానికి ఎలాంటి అధికారం ప్రభుత్వానికి లేదు తీసుకోవడానికి. విషయం ఏంటంటే సారవంతమైన భూముల్లో ఈ పట్టాలన్నది రోడ్లు అన్నది తీసుకెళ్ళకూడదు. ఇలాంటి కార్యక్రమంలో రేపు ఉదయం మనం పూడూరు గ్రామం నుంచి 9 గంటలకు కలెక్టరేట్కు బయలుదేరుతాం. తప్పకుండా అందరు కలిసి రావాలని మనం చేసుకుంటున్నాం.
ఈ భూమి ఎకరా భూమి ఉన్నది, 4 కుటుంబాలు ఉన్నాయి. మేము ఎట్లా బతకాలి? ఆయన రోడ్డు తీసుకుపోతారు అని అంటున్నారు. మరి ఎటు చేయాలి? మా బతికే వ్యర్థం అయిపోతుంది కదా. అందుకే మేము ప్రాధేయపడుతున్నాము. మా దిక్కు వద్దే వద్దు, ఆ రోడే వద్దు, బతుడే ఉన్నది అంతే.
నేను
100 మంది అనుకుంటే 20 మంది మాత్రమే.
మేము భూమి మీదనే బతుకుతున్నాము.
కాబట్టి
మా పెద్దల నాన్న నుంచి భూమి మీద చూపించిండ్రు మాకు.
అదే కరెక్ట్.
భూమి తప్ప ఏమీ లేదు, మాకేం పని రాదు.
ఇప్పుడు ఈ టైంలో హైదరాబాద్ పోయి కలవాలన్నా కానీ ఎమ్మెల్యే గారిని ఇంతమంది గ్యాదర్ చేయడం కష్టం.
మాపు పొగలు ఆన్నే చేసుకుంటా, ఆన్నే కష్టపడి ఇంత బతుకు తెరువు చేసుకుంటున్నాం మేము.
ఇంటికాడ ఉన్నప్పుడే పోవాలి, రేపన్నా తీసుకొని ఆడికి పోవాలి.
కూరగాయలు ఇవి అవి పెట్టి ఇంత బతుకు తెరువు చేసుకొని ఇంత
ఇప్పుడు వెళ్ళిపోయింది కదా.
ఏమైంది తాజ్?
జిందగీ చేసుకుంటున్నాం. అంతకు తప్ప ఏం లేదు, మాకు ఏం రాదు ఇక వేరేదా. మా పెద్దలు చూపించిన అదే పని మేము చేస్తున్నాం, అదే పని.
రింగ్ రోడ్ వస్తే బాగా డెవలప్ అవుతుంది అంటున్నారు కదా, అది నిజమేనా?
డెవలపా?
రింగ్ రోడ్ వస్తే బాగా
ట్రిపుల్ ఆర్కి సంబంధించి రెండో అలైన్మెంట్ అయిపోయినాక మూడో అలైన్మెంట్ ద్వారా పూడూరు మండల్లో ముఖ్యంగా జిల్లాలనే అతి తక్కువ రెవెన్యూ ఉన్న గ్రామం పూడూరు గ్రామం. కేవలం 500 నుంచి 600 ఎకరాలు మాత్రమే ఉంది. పాత అలైన్మెంట్ ప్రకారం గిటంగా రోడ్డు పోయినుంటే ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ చాలా తక్కువ ఉండే. ఇప్పుడు పూడూరు గ్రామంలోనే 59 సర్వే నెంబర్లు, 250 కుటుంబాలు రోడ్డున పడే సిచ్యువేషన్ ఉంది. అంతా చిన్నకారు సన్నకారు రైతులు ఉన్నారు కాబట్టి పూడూరు గ్రామస్తులు అదేవిధంగా ట్రిపుల్ ఆర్లో భూమి కోల్పోయే రైతులందరూ కలిసికట్టుగా మనం ఈ పోరాటం చేద్దాం. ముందుగా మనకి ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే గారికి, స్పీకర్ గారికి, అదేవిధంగా ఎంపీ గారికి అందరికీ రిప్రజెంటేషన్స్ ఇచ్చి వారి ద్వారా ముఖ్యమంత్రి గారికి ఈ యొక్క మన యొక్క అభ్యంతరాలు వారికి తెలియజేసిన తర్వాత వారి యొక్క డెసిషన్ మీ బట్టి దాని తర్వాత తదుపరి కార్యక్రమం ఏందని జేఏసీ చైర్మన్ గారిని ఆధ్వర్యంలో తీసుకొని అందరం కలిసికట్టుగా పోరాడి మన భూములని మనం దక్కించుకుందాం.
నమస్కారం, నా పేరు మొహమ్మద్ నవాజుద్దీన్. పెద్ద మనుషులు ఏం చేసినా అంత మంచిగా చెప్తారు. నేను ఒక 2-3 విషయాలు టెక్నికాలిటీస్ యాడ్ చేయాలని తెలుసుకున్నా. దీంట్లో ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ అనేది మన స్టేట్ గవర్నమెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది central government. State government land acquisition చేసేది మన కలెక్టర్. ఫస్ట్ కలెక్టర్ గారికి అప్లికేషన్ ఇవ్వండి, దాని తర్వాత లోకల్ ఆఫీసర్స్కి అప్లికేషన్ ఇవ్వండి. వాళ్ళ దృష్టికి తీసుకోవాల్సిన మెయిన్ విషయం ఏంటంటే, పాత అలైన్మెంట్ తీసుకున్నట్లయితే అక్కడ తిప్పాపూర్ అక్కడ నుంచి గవర్నమెంట్ అసైన్ ల్యాండ్ నుంచి కొంతమంది నవాబుల వేల వందల ఎకరాలు ఉన్న దగ్గర నుంచి పోతుంది. కానీ అలా ఏం చేయాలంటే ఒక పాత అలైన్మెంట్ నుంచి ల్యాండ్ పోతే ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ చాలా తక్కువ ఉన్నాయి. మన ఈ అలైన్మెంట్లో పోతే ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ చాలా ఎక్కువ ఉన్నాయని ఇది మెయిన్గా మనము మన ఆఫీసర్ల దృష్టికి తీసుకెళ్ళాలి. ఈ ప్రతి ఒక్కరూ ఈ రాజకీయాలకు అతీతంగా కాకుండా అన్ని రాజకీయ పార్టీలు పక్కన పెట్టి ఊరు కోసం పనిచేయాలని కోరుకుంటున్నాను.
5 గుంటలు భూములు ఉన్న వాళ్ళే రైతులు ఉన్నారు. ఇందులో సర్వే నెంబర్ పోతున్నాయి 58. 58 సర్వే నెంబర్లో మొత్తం 200 చిల్లర కుటుంబాలు అవుతున్నాయి. 200 చిల్లర కుటుంబాలు రోడ్డు మీదకి వస్తున్నారు. దాని మీదనే సంవత్సరానికి 3 పంటలు పండిస్తారు. కూరగాయలు కానీ, వరి కానీ, పత్తి కానీ, మొక్కజొన్న కానీ 3 రకాల పంటలు తీస్తారు. పంటలు తీసుకుంటూ దాని మీద జీవాధారం చేసుకుంటూ బతుకుతున్నారు. మాకు ఈ ఓఆర్ఆర్ వద్దు. ఇది మా ఎమ్మెల్యే గారితో పోయి రిప్రజెంటేషన్ ఇచ్చి సీఎం దగ్గర కలిసి దీన్ని ఏదైతే పాత అలైన్మెంట్ ఏదైతే ఉందో దాని ప్రకారమే చేయమని చెప్పి కోరి ప్రెషర్ తెచ్చి మా ఊరికి లాభమయ్యేటట్టు, మా రైతులకు లాభమయ్యేటట్టు మా వంతు కృషి చేస్తామని అందరూ సభముఖంగా మనవి చేసుకుంటాం.
తెచ్చిందో మనకు అర్థమైతలేదు. దీని నుంచి చాలా మంది రైతులు రోడ్డున పడుతున్నారు. ఇప్పుడు అంతా నేను చెప్పినట్టు ఇప్పుడు ఉన్నది పూడూరులో రైతులకు చాలా తక్కువ. మిగతా ఊళ్ళలో అయితే ఒక్కొక్కడికి ప్రతి ఒక్కరికి రైతులకు 30 ఎకరాలు 50 ఎకరాలు ఉన్న రైతులు ఉంటారు. అట్లా ఉన్న వాడితో 3 ఎకరాలు పోతే వాడికి నష్టం లేదు. మన ఉన్న అర్ధ ఎకరా పావు ఎకరా ఎకరాలు పోయింది అనుకోండి, వాళ్ళ పరిస్థితి ఏంది? అసలు రీజనల్ రింగ్ రోడ్ వచ్చినప్పటి నుంచి రైతులలో అదే ఉంది. ఎవరు నిద్రపోతారు పొద్దున్న చౌరస్తాకు వచ్చినామంటే అదే డిస్కషన్ అవుతుంది, మా భూమి పోతుంది మా భూమి. కనుక దీనికి అంతా మేము స్వచ్ఛందంగా మీకు సహకరిస్తాం. రైతులు ఏమని మేము ఏమంటుంటాం, ఈ రోజు కాదు రేపు ఎట్టి పరిస్థితుల్లో పెద్ద ఎత్తున మన vikarabad చౌరస్తాలో పెద్ద ఎత్తున ధర్నా చేయాలి, రాస్తా రోకో చేయాలి. కలెక్టర్ మెమోరాండం ఇచ్చినాక మెయిన్ అదే రాస్తా రోకో చేసి దీన్ని సీఎం వరకు వెళ్ళాలి. ఎమ్మెల్యే గారు స్పీకర్ గారు నుంచి సీఎం వరకు వెళ్ళి మన రైతులు ఇప్పుడు ఎందుకంటే సీఎం గారి దగ్గర మన డిస్టికే కనుక ఆయనకు తెలవాలి ఎంతమంది రైతులు ఇబ్బంది పాలవుతున్నారు, దీని నుంచి ఎంతమందికి నష్టం అవుతుంది. కనుక పాత అలైన్మెంట్ ప్రకారమే పోయేటట్టు మనం పెద్ద ఎత్తున కొట్లాడి, ఇప్పుడు కొట్లాడితే వచ్చే నష్టం లేదు. ఇప్పుడు ఉన్నది కదా, మనం కొట్లాడాలి. ఏదో అన్నది ఎవరో పోతారంటే ఎవరు రైతులతో పాటు మేమంతా స్వచ్ఛందంగా వస్తాం, ఎవరికి ఏం కావాలన్నా మేము వెంబడి ఉంటామని తెలుపుతూ ముగిస్తున్నాం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.